Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ కూడా ఒకటి. అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు దాదాపు దేశం మొత్తం మీద ఎనిమిది కోట్ల ఇల్లు అవసరం అని చెప్పి కూడా నైట్ ఫ్రాంక్ సంస్థ ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అయితే హైదరాబాద్లో వలసలు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి గత పది సంవత్సరాల నుంచి మనం తీసుకున్నామంటే. అయితే హైదరాబాద్లో ఇళ్ల నిర్మాణం ఏ విధంగా ఉంది, సో ఇప్పుడున్న ఆ పాపులేషన్కి ఎన్ని ఎన్ని ఇల్లు అవసరం అనేది కూడా మనతో పాటు చర్చించడానికి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో ఎలా ఉన్నారు?
So fine sir.
Sir ఏంటి మొన్న ఒక రీసెర్చ్ కూడా జరిగింది దీని మీద మొత్తం టోటల్గా దాదాపు దేశంలో ఇప్పుడు దాదాపు ఎనిమిది కోట్ల ఇల్లు అవసరం ఉంది అని చెప్పి కూడా ఇప్పుడున్న పాపులేషన్ బట్టి అన్నారు.
అవును అవును
సో హైదరాబాద్ కూడా వలసలు బాగా పెరిగిపోతున్నాయి.
ఎస్.
సో ఇప్పుడున్న దాదాపు సొంతింటి కళ అనేది ఒక కలగానే ఇక్కడ మిగిలిపోతుందా, లేకుంటే భవిష్యత్తులో అంటే నిర్మాణ రంగ సంస్థలు కూడా అంటే తక్కువ బడ్జెట్లో ఇళ్ళని ఇల్లు నిర్మించి అందరికీ సొంత ఇంటి కళని నెరవేర్చే అవకాశం ఏమైనా ఉందంటే మీరేం చెప్తారు?
ఇది లైక్ మీరు చెప్పినట్టుగా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఒక ఎయిట్ క్రోర్స్ హౌసెస్ ఇండియా మొత్తం మీద అవసరం ఉంటుంది. సో నాకు తెలిసి దీంట్లో నైంటీ పర్సెంట్ ఈ డెవలపింగ్ సిటీస్ ఉంటాయి చూడండి, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబై, ఇటువంటి సిటీస్లో ఎక్కువగా జనాలు మైగ్రేట్ అవుతారండి. పర్పస్ అంటే ఉద్యోగం ఉద్యోగం దీని మీద వాళ్ళు ఇటువంటి సిటీస్కి వెళ్తారనమాట. సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈరోజు రెంట్కి ఉండాలంటే రెంట్స్ బాగా పెరిగాయండి.
అవును.
సో రెంట్కి ఈఎంఐ కంపేర్ చేసుకుంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి. సో జనాలు కూడా ముందడుగు వేస్తున్నారు, ప్రాపర్టీ తీసుకుందాం సిటీలో కొంచెం ఆఫీస్కి దగ్గరలో తీసుకుందాం అని చూస్తున్నారు. సో అంటే మన హైదరాబాద్ IT రంగంగా బాగా డెవలప్ అయ్యింది, అవుతుంది కూడా ఫ్యూచర్లో. ఇదే విధంగా చాలా ఫార్మా కంపెనీస్ కూడా ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవబోతున్నాయి.
అవును.
మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా చాలా మన ఇక్కడ హైదరాబాద్లో చాలా ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి. అదేవిధంగా ఫాక్స్కాన్ కూడా మనం విన్నాం. ఇటువంటి చాలా కంపెనీస్ ఇప్పుడు హైదరాబాద్కి రాబోతున్నాయండి. సో దానికి బేస్ చేసుకొని చూస్తే అట్లీస్ట్ మనకి ఒక fifty to sixty lakhs houses అయితే నెక్స్ట్ టెన్ ఇయర్స్ వరకు మనకు అవసరం ఉంటుంది మినిమం మినిమం ఎస్ ఎస్ ఒక్క హైదరాబాద్కి.
ఒక హైదరాబాద్ ఒక హైదరాబాద్లో
ఎందుకంటే ఇండియాలో ఉన్న టాప్ టెన్ సిటీస్లో హైదరాబాద్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో నెంబర్ వన్లో ఉంది.
అవును.
నెంబర్ వన్ ఎందుకు ఉందంటే ఇక్కడ జనాలు ఎక్కువగా మైగ్రేట్ అవుతున్నారు. సో జనాలు మైగ్రేట్ అవుతున్నారంటే ఓకే, ఇప్పుడు సపోజ్ నేను ఎగ్జాంపుల్ నాదే తీసుకున్నాను. నేను ఈరోజు హైదరాబాద్కి వచ్చాను, నాకు కొత్తగా జాబ్ వచ్చింది. సో ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నేనేం చేస్తానంటే ఎక్కడో రెంట్కి ఎక్కడో ఉండి I will అంటే కొంత అమౌంట్ నేను యా సేవ్ చేసుకుంటాను.
సెటిల్ అయింది దాకా
సో నెక్స్ట్ నా స్టెప్ ఏంటంటే ఇల్లు. ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది ఒక కల. సో అందరు ప్రతి ఒక్కరు నాకు తెలిసి నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఇల్లు కొందామనే చూస్తారు, దానికి మనీ కూడా కూడబెడతారు. సో అదేంటంటే వాళ్ళకి అపార్ట్మెంటా విల్లా అనేది వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారంగా వాళ్ళు డిసైడ్ అయ్యి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకొని ఇల్లు తీసుకుంటారండి. సో మీకు ఆల్రెడీ చెప్పాను, ఈఎంఐకి రెంట్కి హార్డ్లీ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉందండి.
అవును.
So even fifty lakh rupees two B H K house కూడా ఒక twenty thousand rupees twenty five thousand rupees rent వస్తుందండి ఈరోజు ఈరోజు. సో అంటే రెంటల్ బాగా పెరిగిందండి, రెంటల్ ఇన్కమ్ బాగా పెరిగింది. ఎస్. సో అది పాతిక ముప్పై వేలు రెంట్ ఇచ్చే కన్నా ఒక ఫార్టీ థౌజండ్ రూపీస్ ఈఎంఐ కట్టడం బెటర్ అని జనాలు ముందడుగేసి ప్రాపర్టీస్ తీసుకుంటున్నారండి. సో ఇది కూడా ఒక reason. So coming next ten ఇయర్స్లో నాకు తెలిసి ఇంకొక twenty five to thirty lakh కొత్త జాబ్స్ మన హైదరాబాద్లో రాబోతున్నాయండి. ఇంకా మోర్, I'm talking చాలా తక్కువ చెప్తున్నాను, ఆ నెంబర్స్ చాలా తక్కువ అండి. ఇంకా చాలా జాబ్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. సో ఆ విధంగా చూస్తే అట్లీస్ట్ ఒక సిక్స్టీ ల్యాక్ ఇల్లులు అయితే మినిమం మనకి ఆ ఎయిట్ ల్యాక్లో మన contribution by default sixty lakhs అయితే ఉంటుందండి మినిమం. మేబీ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్,
అంటే వలసలు కూడా దాదాపు ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉంది. రాబోయే పదేళ్లలో దాదాపు అది ఫిఫ్టీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి మొత్తం పట్టణాల వైపు చూస్తున్నారు, ఎస్పెషల్లీ హైదరాబాద్ వైపు చూస్తున్నారు.
ఉంది. ఎస్ ఎస్ ఎస్
సో మరి ఇది దాదాపు నిర్మాణ సంస్థలు అనేది ఏంటంటే ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నిర్మాణ సంస్థలు వాళ్ళు ఆ ప్రాజెక్టులు చేపడుతున్నారు.
చేస్తున్నారు. అవునండి,
అంటే తక్కువ బడ్జెట్ తోటి తక్కువ అంటే తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే చాలా తక్కువ మంది నిర్మాణాలు చేపడుతున్నారు, అంటే లో బడ్జెట్లో.
అవును అవును
సో మరి భవిష్యత్తులో వీటికి ఎక్కువ డిమాండ్ ఉంది. ఏది తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరుకుతాయి అంటే మధ్యతరగతి కుటుంబాలు అయితే వాళ్ళకున్న బడ్జెట్లో ఇల్లు కొనుక్కోవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు.
అవును. ఎస్,
కానీ నిర్మాణ రంగాల అటువైపు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే భవిష్యత్తులో ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి వీటి వైపు ఏమన్నా నిర్మాణ సంస్థలు దృష్టి పెట్టి తక్కువ బడ్జెట్లో ఇల్లు నిర్మించే అవకాశం ఏమైనా ఉందంటారా? అది ఎంతవరకు అవసరం హైదరాబాద్కి?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు మన సిటీలో కొంచెం ఫైవ్ థౌజండ్ రూపీస్కి పర్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్స్ దొరికేవండి. బట్ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అది అంటే కొంచెం మంచి లొకేషన్స్లో seven to eight thousand rupees, even Neopolis లాంటి ఏరియాలో అయితే వాళ్ళ eleven thousand rupees per square feet ఉందండి. సో ఒక మిడిల్ క్లాస్ ఒక పర్సన్ ఎఫోర్డ్ చేయలేని పరిస్థితి. సో అటువంటి వాళ్ళకి అంటే ఆల్రెడీ ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. I'm not talking about gated community high rise projects అనే కాకుండా చాలా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా అవుతున్నాయి. కొంచెం not outskirts city, మన ఓవరాల్ లోపలే కొన్ని లొకేషన్స్ బాచుపల్లి కానీ ఇట పటాన్చెరు ఇలాంటి లొకేషన్స్లో మనకి బడ్జెట్లో ప్రాపర్టీస్ వచ్చేస్తున్నాయండి.
ఓకే
వచ్చేస్తున్నాయంటే ఫిఫ్టీ ల్యాక్స్లో టూ బిహెచ్కే ఈజీగా మనకు దొరికేస్తున్నాయి. సో ఫ్యూచర్లో కూడా మార్కెట్ అదేనండి, మిడ్ సెగ్మెంట్కి బేస్ చేసి ఎవరు ప్రాజెక్ట్స్ చేస్తారో వాళ్ళకి ఈజీ సెల్లింగ్ ఉంటుందండి.
ఓకే
ఎందుకంటే ఒక టూ బెడ్రూమ్ కోటి రూపాయలు అమ్మడం చాలా కష్టం. బట్ అదే టూ బెడ్రూమ్ ఇప్పుడు చూడండి, బేసిక్గా ఈ పెద్ద పెద్ద కంపెనీస్ ఏం చేస్తారంటే, పేరు నేను చెప్పకూడదు. So two bedroom fourteen hundred fifteen hundred S F T ఇస్తున్నారండి. టూ టూ బెడ్రూమ్కి ఫోర్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అవసరం లేదండి.
అవును.
ఒక మిడ్ సెగ్మెంట్ పీపుల్కి, పర్సన్కి టూ బెడ్రూమ్ ఒక లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కూడా సరిపోతుంది ఈరోజు.
కానీ ఒక మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను, సారీ.
ఎస్ ఎస్ పర్లేదు పర్లేదు.
సిటీలో ఈ మధ్యకాలంలో అంటే ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉండేవాళ్ళు కదా. ఆదాయ వనరులు పెరిగిన తర్వాత డబుల్ బెడ్రూమ్ మారారు. అదే కుటుంబం డబుల్ బెడ్రూమ్ కూడా సరిపోక ట్రిపుల్ బెడ్రూమ్కి మారిపోయారు.
వెళ్తున్నారు. ఎస్,
కానీ రీసెంట్గా మనం చూసామంటే ఫోర్ బెడ్రూమ్ అని చెప్పి దాదాపు టూ థౌజండ్ ఎస్ఎఫ్టీలో కూడా వాళ్ళు ఉండటానికి కూడా ప్లేస్ సరిపోవట్లేదు. అంటే ఆదాయ వనరులు పెరిగాయా, లేకపోతే లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డారా, ఎటువైపు ప్రయాణం జరుగుతుందంటే ఏం చెప్తారు? ఇది దీన్ని దృష్టిలో పెట్టుకోండి.
అలాగని కాదు సార్. మీరు ఒకప్పుడు అన్నప్పుడు అప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు చిన్నవాళ్ళు, పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ప్రైవసీ కావాలి కాబట్టి వాళ్ళకి కూడా సపరేట్ రూమ్స్ కావాలి. సో ఈరోజు ఒకప్పుడు ఏంటంటే మగవాడు పనిచేసేవాడు, లేడీస్ ఇంట్లో వర్క్ చేసేవారు. ఇప్పుడు అట్లా కాదు, లేడీస్ వర్క్ చేస్తున్నారు, ఫాదర్ మదర్ వర్క్ చేస్తున్నారు, చిల్డ్రన్స్ వర్క్ చేస్తున్నారు.
ఎస్,
సో ఇన్కమ్ లెవెల్ పెరిగిందండి. ఒకప్పుడు only head of the family work చేసేవారు. ఇప్పుడు four people are income,
ఇన్కమ్తో పాటు లగ్జరీ లైఫ్ కూడా.
earning income. So ఇప్పుడు ఇన్కమ్ పెరిగే కొలది వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తారండి,
అవును, కంఫర్ట్గా ఉండటానికి.
ఇప్పుడు ఒకటి తల్లిదండ్రుల దగ్గర విడిపోరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ ప్రాపర్టీ ఉంచో ఒకవేళ ప్రా కొంచెం ఫండ్స్ ఉన్నాయనుకోండి, నెక్స్ట్ ఒక త్రీ బెడ్రూము ఫోర్ బెడ్రూమ్కు వెళ్తున్నారు. ఈవెన్ ఇప్పుడు చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి మన హైదరాబాద్లో, ఫైవ్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా కడుతున్నారు.
ఓకే, అవును.
ఎస్, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉంటుంది చూడండి, సో అలాంటి వాళ్ళకి four to five bedroom flats కూడా అవసరం ఉంటుంది. సో వెరీ సింపుల్, పిల్లలు చిన్న ఉన్నప్పుడు one bedroom two bedroom is enough. But వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ రిక్వైర్మెంట్స్ చేంజ్ అవుతుంటాయి, వాళ్ళు త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్కి ఆప్ట్ చేస్తారు.
అంటే లగ్జరీ లైఫ్ కూడా కొంత సిటీలో మనం విల్లాస్ చూసుకున్నామంటే విల్లాలో దాదాపు సిటీలో నలభై కోట్ల రూపాయల విల్లాస్ కూడా సేల్ జరుగుతున్నాయి అంటే ఎంతవరకు నిజం అది?
ఎస్ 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 జరుగుతుంది, ఇంకా ఎక్కువ జరుగుతుందండి.
అంటే యాభై కోట్ల దాకా ఉన్నాయా?
ఈవెన్ ఎస్ యాభై కోట్లు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. నా నేను అంటే ఇప్పుడు కాదండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను రీసెంట్గా వినింది ఏంటంటే, ఇటు బంజారా హిల్స్ దగ్గర ఒక property one hundred forty crores sale అయిందండి. అది అసలు పబ్ న్యూస్లో న్యూస్లో కూడా వచ్చింది. సో రిక్వైర్మెంట్ అయితే ఉందండి. పీపుల్ are అంటే మనీ ఉన్న వాళ్ళు ఉన్నారు, rich people are there in Hyderabad.
Yes,
So వాళ్ళు ఆలోచించడం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఎక్కడ ఈ శంషాబాద్ దగ్గర, తుక్కుగూడ దగ్గర మూడేసి నాలుగేసి కోట్లు పర్ విల్లా అమ్ముతున్నారండి. ఈరోజు అక్కడ కొందామంటే విల్లాలు లేవు, అంటే అంత డిమాండ్ ఉంది.
ఓకే. కోటి రూపాయలు కన్స్ట్రక్షన్ చేసి ఒక విల్లా ఉంటే అది హాట్ కేక్ లాగా అమ్ముడుపోతున్నాయి అంటున్నారు.
ఈజీగా అండి.
కొంచెం దూరమైనా పర్లేదు కొనేస్తున్నారు అంటున్నారు.
ఈరోజు ఈ లో లోపల ఆలోచించారండి. ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి ఒక టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు జనాలు వెళ్ళిపోతున్నారండి. విల్లాస్ వస్తున్నాయంటే విల్లాస్ మనకు ఓఆర్ఆర్ నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ రేడియస్లో దొరుకుతుంది అంటే అది కోటి రూపాయలు దొరుకుతుందంటే ఈజీ కొనేస్తున్నారు.
కోటి రూపాయలకు ఉన్నాయా అసలు విల్లాస్ ఆ చుట్టుపక్కల?
ఉన్నాయండి, ఉన్నాయి. జనాలు ఏమనుకుంటున్నారంటే విల్లా కొందామంటే ఒక రెండు కోట్లు మూడు కోట్లు అవసరం ఉంటుందని.
ఏదో ఒక రెండు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టాలి.
But no, there are many projects కోటి రూపాయల్లో విల్లా ఇచ్చేస్తున్నారంట.
కొన్ని ఎగ్జాంపుల్స్ అంటే ఏ ఏ లొకేషన్లో మనకి కోటి రూపాయల బడ్జెట్లో విల్లాస్ దొరుకుతాయి?
ఆల్రెడీ మనం ప్రీవియస్ దీంట్లో డిస్కస్ చేసామండి.
అవును.
షామీర్పేట్ ఇప్పుడు బాగా హాట్ కేక్లో ఉందండి. విల్లాస్ కొనాలంటే Shamirpet is best location.
Okay, present.
ఎందుకంటే చాలా ఎందుకంటే ఈరోజు ల్యాండ్ కాస్ట్ తక్కువ ఉంది కాబట్టి అక్కడ కొంచెం విల్లా మనకి కోటి రూపాయలు వచ్చేస్తుందండి. నెక్స్ట్ మేడ్చల్ పెరిగిపోయిందండి రేటు. మేడ్చల్లో కోటి రూపాయలు విల్లా దొరకటం లేదు. ఇటు దుండిగల్ ఎగ్జిట్ ఫైవ్ దగ్గర కూడా మనకి చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి. కోటి రూపాయల్లో ఒక చిన్న, అంటే I'm talking about one fifty square yards two thousand S F T villa మనకి వచ్చేస్తుంది. Three bedroom, yeah three bedroom, even three bedroom cum home థియేటర్తో పాటు విల్లాస్ వచ్చేస్తున్నాయి.
Okay. ఓ హోమ్ థియేటర్ కూడా ఇంక్లూడింగ్ దాంట్లో వేస్తున్నారు.
హోమ్ థియేటర్తో పాటు, దట్టు కోటి రూపాయలు.
కోటి రూపాయలు.
ఎస్,
సార్, హైదరాబాదు ఎక్కువ విస్తీర్ణం ఉంది మనకి మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే, ఎక్కువ ప్లేస్ ఉందని చెప్పి అంటున్నారు. ఇంత పెద్ద ప్లేస్ హైదరాబాద్లో ఉండగా ఎందుకు హైరైజ్ అపార్ట్మెంట్లు, తర్వాత కొన్ని అపార్ట్మెంట్స్ ఒకే చోట కుదించి కట్టడం అంట, దాని వల్ల కారణం ఏంటంటారు మీరు?
అంటే మేజర్గా మనకి రిక్వైర్మెంట్ అండి. మన హైదరాబాద్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ IT, Hyderabad అంటే ఐటీఐ ఫస్ట్ గుర్తొస్తుంది మనకి.
ఉమ్, ఉమ్,
IT employees ఏం ఆలోచిస్తారంటే ఆఫీస్కి ఒక పది కిలోమీటర్ రేడియస్లో కావాలనుకుంటారు.
ఉమ్,
పది కిలోమీటర్ రేడియస్లో చాలా వరకు let us assume ఒక ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో మనకు ల్యాండ్స్ లేవండి.
ఉమ్,
ఉన్నాయి కూడా పెద్ద పెద్ద బిల్డర్స్, అది ఈవెన్ ఈవెన్ ఎకరం అరవై డెబ్బై కోట్లు వంద కోట్లు వెళ్ళిపోయిందండి.
ఉమ్, ఉమ్,
సో అలాంటి ప్లేస్లో కొంచెం ఒక మిడ్ సెగ్మెంట్ వాడు కొనాలంటే కొంచెం కొంచెం అంటే నాకు తెలిసి ninety nine percent not possible అండి.
ఉమ్.
సో
అంటే మీరు మీరు ఒక మాట అన్నారు, అంటే ఆఫీసుల దగ్గరలోనే వాళ్ళ సొంత ఇల్లు చూసుకుంటున్నారు అంటున్నారు. మరి మీరే కొన్ని డిబేట్స్లో కూడా దాదాపు సిటీకి ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు కూడా వెళ్ళి మీరు ప్లాట్స్ కొనొచ్చు అంటున్నారు. మరి అవి ఎప్పటికి డెవలప్ అవ్వాలి?
ప్లాట్స్ అవుతాయండి
అవి అక్కడి నుంచి ఎప్పుడు మళ్ళీ ఆఫీసెస్ ఎప్పుడు అటు తరలివైపు వెళ్ళాలి అంటే మీరేం చెప్తారండి?
సార్. ఒకటే, ఇప్పుడు సిటీ సెంటర్ నుంచి, సిటీ సెంటర్ అంటే బేసిక్గా మనకి ఒకవైపు అమీర్పేట, ఒకవైపు జేఎన్టీయూ అనుకున్నా మనకి సిటీ సెంటర్లోకి వస్తుంది ఈ పార్ట్ అంతా
కానీ ఓవరాల్ అయితే దాటలేదు ఎంతవరకు.
దాంట్లో. అయితే
ఓవరాల్ పరిధిలోనే జరుగుతున్నాయి ఇవన్నీ కన్స్ట్రక్షన్స్ దాదాపు ఉమ్,
జరుగుతున్నాయి విల్లాస్ వరకు. ఈరోజు విల్లా ప్రా ప్రాజెక్ట్స్ సిటీలో కొంచెం ప్రైజ్ వైజ్గా చూస్తే ఎక్కువగా ఉందండి.
ఎక్కువ ఉన్నాయి.
ఓవరాల్ దాటి కొంచెం తక్కువ ప్రైస్లో దొరుకుతుంది మనకి.
ఉమ్,
అంటే ఎంతవరకు మనం తీసుకోవచ్చు అంటే రీజనల్ రింగ్ రోడ్ వరకు తీసుకోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఏంటంటే మనకి ఓఆర్ఆర్కి రీజనల్ రింగ్ రోడ్కి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ గ్యాప్ వస్తుందండి.
ఉమ్.
ఓకే, ఈ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు నెక్స్ట్ డెవలప్మెంట్ అంతా ఒకప్పుడు చూడండి ఓఆర్ఆర్ వచ్చినప్పుడు ఓఆర్ఆర్ చుట్టూ డెవలప్ అయిందండి, అంతే.
ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది మనకి.
ఉమ్.
So regional ring road okay, it may take some time, ఒక ఫైవ్ ఇయర్స్ పట్టవచ్చు, సిక్స్ ఇయర్స్ పట్టవచ్చు.
ఉమ్.
బట్ ఈ లోపల జనాలు రీజనల్ రింగ్ రోడ్ లోపలే తీసుకుందాం చూస్తున్నారు చాలామంది.
ఓకే.
ఏదన్నా ప్రాపర్టీ మనకు ఓఆర్ఆర్కి రీజనల్ రింగ్ రోడ్కి మధ్యన దొరికితే బాగుంటుంది. ఈరోజు రేపు కంపెనీస్ కూడా
కానీ రెండు గత రెండు దశాబ్దాల నుంచి జరిగినంత అభివృద్ధి అంటే ఓఆర్ఆర్ పరిధిలో లోపల రేపు ట్రిపుల్ ఆర్ చుట్టూ జరిగే అవకాశం ఉందంటారా?
ఉందండి, ఉంది. బట్ ఈరోజు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి డెఫినెట్గా రాబోయే ఒక ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఒక అద్భుతాన్ని చూస్తారు. అంటే ప్రైస్ అంతా పెరుగుతుందండి.
ఉమ్.
సిటీలో ఈరోజు కొనలేని పరిస్థితి ఒక కామన్ మ్యాన్.
ఓకే.
సో అటువంటి వాళ్ళు రీజనల్ రింగ్ రోడ్ లోపల ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుందండి. ఎందుకంటే మీరు చూడండి, కంపెనీస్ కూడా మనకి రీజనల్ రింగ్ రోడ్ దగ్గర వస్తున్నాయి.
అవును
ఫ్యూచర్ రాబోయే డెవలప్మెంట్స్ అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ కానీ, ఈ IT hubs కూడా కొత్త కొత్తగా ఇప్పుడు ఫార్మా హబ్స్ కూడా ఒక ఫైవ్ విలేజెస్ అనుకున్నాం మనం, ఫార్మా విలేజెస్ కొత్త గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. రీ రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో వాళ్ళు ల్యాండ్స్ అలొకేట్ చేస్తున్నారండి. సో అవి కూడా బాగా డెవలప్ అవబోతున్నాయి.
సార్, ఇప్పుడున్న సిటీని మనం చూస్తూనే ఉన్నాం. సిటీ ఏ విధంగా ఎక్స్పాండ్ అయింది, తర్వాత పా city old city new city అని చెప్పి రెండు విధాలుగా కనపడుతుంది. అంటే గవర్నమెంట్ కూడా ఏం ఆలోచిస్తుందంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అంటే కొన్ని ఏరియాని క్లస్టర్స్గా డివైడ్ చేసేసి గ్రీన్ సిటీస్గా డెవలప్ చేస్తామంటున్నారు.
ఎస్ ఎస్
సో అలా చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు సత్ఫలితాలు ఇస్తాయంటే?
గ్రీన్ సిటీస్ చూడండి, బేసిక్గా గ్రీన్ సిటీస్ అంటే ఇండస్ట్రీస్కి కొంచెం దూరంగా ఉన్న లొకేషన్స్, దగ్గరలో అంటే ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్లో మనకి ఏమి ఎటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ రావు, పొల్యూషన్ అనేది ఉండదు, ప్రాబబ్లీ కొంచెం ఫారెస్ట్ జోన్కి దగ్గరలో ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఈ ఇటువంటి లొకేషన్స్ ఏంటంటే పొల్యూషన్ వైజ్గా ఇస్ అంటే not hundred percent pollution ఉండదు, చాలా ఒక ఎయిటీ పర్సెంట్ పొల్యూషన్ తగ్గుతుందండి. జనాలు ఉండడానికి it's a good location అని చెప్పగలను. గ్రీన్ అంటే ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రెసిడెన్షియల్ వస్తాయి, జోన్స్ వస్తాయి, కానీ మరీ మనం అనుకున్నంత హై రైజెస్ రావు,
ఉమ్, ఉమ్, ఉమ్,
లివేబుల్ కండిషన్లో ఉన్న లొకేషన్స్ అండి గ్రీన్ జోన్స్.
ఉమ్.
ఎస్
సార్, ఒకప్పుడు మనం పల్లెటూరు నుంచి వచ్చారా, మీరు మరి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. ఒకప్పుడు మన ప్రాంతాన్ని వదిలిపెట్టి రావడానికి చాలా కొంచెం ఇబ్బందిగా ఉండేది.
ఎస్ ఉండేది.
తర్వాత ఉద్యోగరీత్యా అవసరాల రీత్యా మనం వేరే ప్రాంతానికి మారాము. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా, ఫర్ ఎగ్జాంపుల్ కూకట్పల్లి అనుకుందాం. సో బాగా అక్కడ అలవాటు పడిపోతాం. ఒక టెన్ ఇయర్స్ అక్కడ ఉండి అక్కడ అందరూ ఫ్రెండ్స్ కావచ్చు, ఆ పిల్లలు చదువుకు స్కూల్స్ కావచ్చు, అక్కడే మనకి ఒక సొంతూరులాగా అయిపోతుంది.
అవును అవును
కానీ ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే అలా ఆలోచించకుండా సిటీకి ఎంత దూరమైనా వెళ్ళి ఉండటానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు అంటున్నారు. ఎంతవరకు నిజం? ఆ కల్చర్ మారటానికి గల కారణం ఏంటి?
అది అంటే కోవిడ్ కూడా ఒక రీజన్ అని చెప్పగలనండి. కోవిడ్ కూడా, ఎందుకంటే కోవిడ్ ఎటువంటి వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారంటే బాగా క్రౌడ్ ఉన్న ప్లేస్లో కోవిడ్ ఎఫెక్షన్ ఎక్కువ ఎఫెక్ట్ అయిందండి.
ఉమ్, ఉమ్,
మనం ఆ, కొన్ని విలేజెస్ అసలు జీరో కోవిడ్తో ఉన్నాయండి.
అవును.
దాని రీజన్ ఏంటండి? పబ్లిక్ తక్కువ ఉంటారు అక్కడ, పాపులేషన్ తక్కువ ఉంటుంది. ప్లస్ వాళ్ళు ముందే అలర్ట్ అయిపోతారు అనమాట. ఎటువంటి ఏవైనా వైరసెస్ వస్తే ముందే అలర్ట్ అవుతారు. సో అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. బట్ చాలా కంపెనీస్ ఏంటంటే fifty percent work from office, fifty percent work from home అని కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. చాలా చాలా వరకు offices almost monthly twenty five days వాళ్ళు work from home, one day office ఉంటుందండి. సో అటువంటి వాళ్ళు ఏంటంటే కొంచెం సిటీకి దూరమైనా ప్రిఫ వెళ్ళడానికి ప్రిఫర్ అవుతున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు.
ఎస్.
ఎస్, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి ప్రైస్ తక్కువలోకి వస్తుంది, ప్లస్ సెక్యూర్ వైజ్గా బాగుంటుంది.
సో దూరం అయితే ఆలోచించట్లేదు.
ఆలోచించట్లేదు.
సో ఎక్కడ బెస్ట్ మనకున్న బడ్జెట్లో ఎక్కడ బెస్ట్ ప్రైస్కి ల్యాండ్ కానీ లేకుంటే అపార్ట్మెంట్ కానీ ఏదో వస్తుందో అక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
సో అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడి నుంచి వాళ్ళ జాబ్స్ కావచ్చు, లేకుంటే వాళ్ళ కార్యకలాపాలు చేయడానికి ఉన్నారు.
ఎస్ ఎస్ అక్కడ ఇంకొకటి ఏంటంటే ప్లస్ పాయింట్, కొంచెం పెద్ద ల్యాండ్ వస్తుందండి.
ఓకే.
కొంచెం దూరం వెళ్తే, ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరం వెళ్తే మనం ఇన్వెస్ట్ ఎంత ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం, అదే ఇన్వెస్ట్ చేస్తే కొంచెం పెద్ద ల్యాండ్ వస్తుంది మనకి.
అవును.
సో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఒక seventy five percent open garden, vegetables, మీ మినీ ఫార్మింగ్ అంటారు వీటికి.
అవును.
ఇంట్లో కూడా మనం యాక్చువల్లీ కాయగూరలు గట్రా పండించవచ్చు. సో అలా కూడా చాలామంది చేస్తున్నారండి.